హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి చూడండి, ఇది ఏంటి అంటే చిలకడ దుంప. సో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చెప్తారు. మీ ప్రాంతంలో ఏం చెప్తారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ చిలకడ దుంప ప్రైస్ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి అరకిలో ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటున్నారు బయట. కిలో యాభై రూపాయలు అన్నమాట బయట అయితే. బయట మీరు రిటైల్ వ్యాపారం చేసే వాళ్ళు ఎవరి దగ్గరికైనా వెళ్ళండి, ఈ చిలకడ దుంప అంటే ఈజీగా అరకిలోనే ఇరవై ఐదు రూపాయలు, తక్కువ తీసుకోవట్లే బయట. కిలో యాభై రూపాయలు. కానీ ఇది ఎంతకు దొరుకుతుంది మనకి? డైరెక్ట్గా డైరెక్ట్గా ఇప్పుడు ఇలా లోడ్ చేస్తారు కదా రైతుల దగ్గర, మీరు తీసుకునేటప్పుడు పదిహేను రూపాయలు మాత్రమే. ఒక కిలో చిలకడ దుంప పదిహేను రూపాయలు. మార్కెట్లో యాభై రూపాయల వరకు అమ్ముతున్నారు. ఇంకా వేరే వేరే చోట అయితే ఇంకా ఎక్కువ కూడా అమ్ముతున్నారు. కనుక అంత అంటే ఎంత ప్రాఫిట్ ఉందో చూడండి. ఇప్పుడు పదిహేను రూపాయలు అంటే మూడు రెట్ల కన్నా ఎక్కువ పెట్టి అమ్ముతున్నారు ఏది రిటైల్ వ్యాపారులు. సో నేను ఆ రిటైల్ అంటే ఎప్పుడైనా ఎక్కువే ఉంటుంది ధర. ఇది మనం మనకి ఎంత లాభం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఇప్పుడు ఒక ఒక రెండు వేల కేజీలు మీ ప్రాంతానికి తరలించి అక్కడ లోకల్గా చిన్న వ్యాపారులకి ఇచ్చేస్తున్నారే అనుకుందాం, ఓకేనా? సో మీరు ఆ రెండు వేల కేజీలకి మార్జిన్ అనేది ఒక పది రూపాయలు పెట్టుకున్నా కూడా ఎంత వస్తుంది? ఇరవై వేల రూపాయలు వస్తుంది. ఆ రెండు వేల కేజీ తరలించడానికి ఒక ఐదు వేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అంటే ట్రాన్స్పోర్ట్కి తీసేయండి. అంటే రెండు వేల కేజీలు అనేది మీకు షేర్ ఆటో, పెద్ద ఆటో ఉంటుంది చూడండి, ఆ ఆటోలో కూడా తీసుకుని వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. లేకపోతే మినీ ట్రక్ ఉంటుంది, ఆ మినీ ట్రక్లో అయినా వేసుకుని వెళ్ళిపోవచ్చు మీ ప్రాంతానికి. అంటే ఐదు వేల రూపాయలు తీసినా పదిహేను వేల రూపాయలు ప్రాఫిట్, పోనీ పదివేలు తీసేసినా పదివేల రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. ఏది ఇది. సో కనుక మీరు అది ఎన్ని ట్రిప్పులు మీరు తరలించుకోగలిగితే, అంటే ఒకేసారి ఇప్పుడు ఒక ఎకరానికి చూసుకుంటే పది టన్నుల కన్నా ఎక్కువ పండుతుంది అనమాట. ఒక ఎకరం డైరెక్ట్గా రైతులతో మాట్లాడుకొని ఒక పన్నెండు టన్నులు తీసుకునేటట్టయితే పదిహేను రూపాయలు చొప్పున తీసుకోవాలంటే మీ దగ్గర ఎంత డబ్బులు ఉండాలి? ఈజీగా ఒక లక్షన్నర రెండు లక్షల రూపాయలు చేతిలో పెట్టుకొని ఈ బిజినెస్లో దిగాలి ఒక ఎకరం మీరు తీసుకోవాలంటే, అంతే కదా. పన్నెండు టన్నులు అంటే పన్నెండు వేల కేజీలు లెక్కేస్తే మీకు ఈజీగా మన చేతిలో ఒక రెండు లక్షలు పెట్టుకుంటే ట్రాన్స్పోర్ట్ అన్నిటికీ తీసుకొని వచ్చి చిన్న వ్యాపారులకి మీరు ఇచ్చారనుకోండి, పన్నెండు టన్నుల మీద పన్నెండు వేల కేజీలు అంటే లక్ష ఇరవై వేల రూపాయలు. మీరు ట్రాన్స్పోర్ట్ అన్నీ పోను ఒక ట్రిప్కే యాభై అరవై వేల రూపాయలు మిగులుతుంది ఈజీగా. ఇది ఎక్కడ తీసుకోవాలి, ఎవరు పండిస్తున్నారు, ఎక్కడంటే మీకు వరంగల్, కరీంనగర్, రంగారెడ్డి ఈ జిల్లాలో ఎక్కువ పండిస్తున్నారన్నమాట, ఓకేనా? సో ఇప్పుడు ఇవి చేతికి వచ్చే టైం పంట చక్కగా మీరు అక్కడికి వెళ్ళి అక్కడ మార్కెట్ యార్డ్ నుంచి తరలించి ఒకటి హైదరాబాద్కో లేకపోతే మీ ప్రాంతానికో, మీ ప్రాంతం ఏదో అక్కడికో దీన్ని పెద్ద మొత్తంలో లారీల్లో కూడా ఒక రెండు ఎకరాలు మీ దగ్గర డబ్బులు ఉండిందనుకోండి, ఒక రెండు ఎకరాలు కూడా మొత్తం కొని లారీ లోడ్ తరలించి మీ ప్రాంతానికి తీసుకుని వచ్చి మీరు మార్కెట్ చేయొచ్చు. చిన్న చిన్న వ్యాపారులకు ఇచ్చేయచ్చు, రిటైల్ కాదు మార్కెట్ అంటే చిన్న చిన్న వ్యాపారులు ఒక్కొక్కరు ఒక నాలుగు బస్తాలు ఐదు బస్తాలు పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. సో మంచి బిజినెస్ ఐడియా, రేటు కూడా అందుబాటు ధరలోనే ఉంది, చాలా తక్కువ ధరలో ఉంది.
ఇప్పుడు తీసుకొని వచ్చి మీరు లోకల్గా మార్కెట్లో సేల్ చేయొచ్చు అనమాట. జిల్లా కేంద్రంలో, మీ జిల్లా కేంద్రంలో సేల్ చేయండి. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఐడియా ఇది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.